3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన మున్సిపల్ పెట్రోల్ బంకు నడుస్తూ ఉంది. మున్సిపల్ పెట్రోల్ బంకు దాదాపు 22 ఆ టైం నుంచి పెట్రోల్, 21 కరోనా, 22 ఆ టైం నుంచి నడుస్తూ ఉంది. వైసీపీ హయాంలో పెట్రోల్ బంకు కట్టినారు, ఆ టైం నుంచి పెట్రోల్ బంకు నడుస్తుంది. అసిస్టెంట్ ప్రవీణ్ కుమార్ అనే అతను ట్రాన్స్ఫర్ వచ్చింది. ఆ ట్రాన్స్ఫర్ వచ్చిన టైంలో అతను మనకు లెక్కాచారం మొత్తం చెప్పిపోవాలి. ఆ చెప్పిపోవటంలో 1 కోటి 30 లక్షల రూపాయల డబ్బు తేడా కనబడుతుంది. ఈ డబ్బు ఏమైంది? మున్సిపాలిటీ వాళ్ళ చేతిలోనే ఉంది కదా. ఈ మున్సిపల్ మొత్తం జరిగే కార్యక్రమాలన్నీ కూడా చైర్మన్ వాళ్ళే, వైస్ చైర్మన్ వాళ్ళే, బంగారెడ్డి వైస్ చైర్మన్, ఖాజా వైస్ చైర్మన్ వీళ్ళే నడుపుతున్నారు. ఇన్ని రోజుల నుంచి 1 కోటి 30 లక్షల రూపాయలు తేడా ఉన్నప్పుడు బంగారెడ్డికి ఏమాత్రం కూడా తెలియకుండా పోయింటుంది, చైర్మన్ కానీ బంగారెడ్డి కానీ వాళ్ళకు. ఈరోజు అంత డబ్బు తేడా వచ్చినా కూడా నిన్న మేము ఎగ్జిబిషన్ పెట్టింటే మాడెం సుధాకర్ రెడ్డి అని మా కార్యకర్త, పార్టీకి చాలా సీనియర్ నాయకుడు, ఎన్ని రోజుల నుంచి ఉండే వ్యక్తి, అతని ఎగ్జిబిషన్ కూడా డబ్బు బాగిపోయినాడు. ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసిన వాళ్ళ నుంచి వర్షాలు, వాగులు ఇవన్నీ వచ్చినాయి, టోటల్గా నష్టపోయినాడు. అంతో ఎంతో టైం కోరుకున్నాడు, కడతా అంటా అంటే దానికి ర్యాలీలకు, ధర్నాలకు అవన్నీ కూర్చున్నాడు. ఈరోజు ఎవరిని అడగాల? బంగారెడ్డి మీరే చెప్పండి, బంగారెడ్డే కదా ప్రతిరోజు వాళ్ళే కూర్చుంటున్నారు. ఆయన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న, బంగారెడ్డి వీళ్ళే ధర్నాలు కూర్చున్నారు, ర్యాలీలు కూర్చున్నారు. ఈ పొద్దు ఈ కోటి 30 లక్షల రూపాయలు తేడా వచ్చిన దానికి మేమేం చేయాలో, మేమెవరి దగ్గర పోయి ఈ ర్యాలీలో కూర్చోవాలా? దానికి సమాధానం మీరే చెప్పాలా. మున్సిపాలిటీ మీ చేతిలోనే ఉంది, మీరే నడుపుతూ ఉన్నారు. ఇంత డబ్బు తేడా వస్తే కూడా అడగకుండా చేయకుండా ఎందుకుండారు? మేమేదో కొంత డబ్బు బాకీ ఉండి కడతామనే దానికే ర్యాలీలు, ధర్నాలు ఇవన్నీ చేసినారు. మీరు కూడా నడుపుతా అన్నప్పుడు ఏమి ఎక్కడ మనమేం వాడుకున్నా మనం కరెక్ట్ ఉంటే కూడా మిగతా వాళ్ళకి ఇవన్నీ మనం చెప్తా పోవాలని ఇది మా అభిప్రాయము. మేము అనుకుంటా ఉన్నాము. ఇది చాలా తప్పు. బంగారెడ్డి, నువ్వు దీనికి లెక్కాచారాలు చెప్పాలా, ఎక్కడికి ఇచ్చినావు, ఏమి ఇచ్చినావు అనేది కోటి 30 లక్షల రూపాయలకు మీరు జవాబు చెప్పండి.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 1,30,00,000 రూపాయలు మాయమైంది పెట్రోల్ బంకులు అని చెప్పినావు. దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ 1,30,00,000 మాయమైందని ఏమన్నా చెప్పినాడా? లేదు, చెప్పియండి. మీరు కానీ రాజన్న, నువ్వు, వరదరాజుల రెడ్డి గారు, Kondareddy, 1 town CI, 2 town CI, 3 town CI, taluka సిఐలు కలిసి మున్సిపల్ కమిషనర్ దగ్గర కూర్చొని ఆ ప్రవీణ్ అనే వ్యక్తి ఈ పెట్రోల్ బంక్లో మేనేజర్గా ఎవరైతే మున్సిపల్ ఎంప్లాయ్, అతను అవుట్సోర్సింగ్ వాడు కాదు, ప్రైవేట్ వ్యక్తి కాదు, అతను మున్సిపల్ ఎంప్లాయ్.
అతన్ని పిలిపించి ఏ విధంగా ఇది జరిగింది, ఏం జరిగిందని విచారించండి. విచారించి ప్రెస్ మీట్ పెట్టింటే బాగుండు. మేము విచారించినామనుకో ప్రవీణ్ను, ఏం ప్రవీణ్ ఏ విధంగా అయిందని మళ్ళీ మేము బెదిరించినాము అంటారు. అందుకే మేము విచారించడంలే, మీ పైనే బాధ్యత వేస్తున్నాం. ఆ విచారణ చేసి 1,30,00,000లో ఎవరికెవరికి అప్పులు ఇచ్చినాడు ఈ ప్రవీణ్? ఏం అప్పులు? డీజిల్ అప్పులు. మున్సిపాలిటీకి ప్రవీణ్ అనే అతడు డీజిల్ మీకు పోసినాడా పోయలేదా? అప్పు. బంగారెడ్డి చెప్పింటే అప్పు పోసినాడా, లేదంటే ప్రవీణ్ అంతకు ప్రవీణే అప్పు పోసినాడా అనేది తేల్చాల్సిన బాధ్యత కమిషనర్ గారి పైన ఉంది. తేల్చి నా పేరు కూడా చెప్తే ఈ 1,30,00,000 రూపాయలకు ఎవరి పేరు, నా పేరు బంగారెడ్డి చెప్పింటే, దో ఈ కేఎంఆర్కు బంగారెడ్డి చెప్పింటే నేను అప్పు పోసినా అని చెప్తే ఆ డబ్బులు నాదే బాధ్యత. ప్రవీణ్ కూడా ఊరిడిచిపెట్టిపోలే, అతనేం చనిపోలే, మున్సిపాలిటీలోనే పనిచేస్తున్నాడు. ఈ రోజుటికి కూడా స్టిల్ now ఆయన పనిచేస్తున్నాడు. రాజన్న పిలిపించుకోండి, వద్దన్నామా, విచారించండి. ఏం ఒకసారి సిఐఓ ఎవరన్నా గట్టిగా అడిగితే చెప్తారు కదా నిజ నిజాలు. అట్లా చెప్పం, అట్లా విచారించం, ఊరికి అబాండా బెస్తాం. నీకు ఎంతో విలువ ఉన్నది రాజన్న, నువ్వంటే నాకు ఎంతో అభిమానంగా ఉన్నా, ఇప్పటికీ అభిమానమే. ఇంత చెత్త ప్రెస్ మీట్ పెట్టినావే, అది చాలా బాధగా ఉంది అన్న. ఏ ఒక్క రూపాయి అయినా సరే పెట్రోల్ బంకులో ఎవరు పెట్రోల్ పోయి పట్టించుకున్నా కూడా ప్రతి రూపాయి మున్సిపల్ కమిషనర్ ఖజానాకు పోతుంది, బంగారెడ్డి ఖజానాకి ఎట్టొస్తుంది? ఈ 1,30,00,000 గురించి మీ వాళ్ళు చెప్పినారు, ఎగ్జిబిషన్ గురించి ధర్నాలు చేసినారే, దీని గురించి ఎందుకు చేయరు అని నేను మీకు విన్నవిస్తాను. మీరు ధర్నా చేయండి, మున్సిపల్ ఆఫీస్ మీద టెంట్ వేయండి, ఏదానికి 1,30,00,000 ఏమైంది అని ప్రతిరోజు ధర్నా చేసి ఈ లెక్క వచ్చేంత వరకు కూడా మా మద్దతు కూడా మీకు ఉంటుంది, మీరు ధర్నా చేయండి.